Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. టుడే రాజీ హోమ్ స్టైల్లో రొయ్య పొట్టుతో కమ్మటి కారాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక 100 గ్రాములమైన రొయ్య పొట్టు తీసుకున్నానండి. ఇందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా సాల్ట్ను తీసుకున్నాను. ఈ ఎండు రొయ్యలు, రొయ్య పొట్టు, ఒట్టి చేపలు, ఎండు చేపలు, పెద్ద చేపలు వీటినన్నింటినీ సీ ఫుడ్ అంటారండి. వీటిని తినటం వలన గుండె ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. నేనైతే రొయ్య పొట్టుతో కమ్మటి కారాన్ని చేస్తున్నాను. ముందుగా నేను తీసుకున్న రొయ్య పొట్టుని గుంతపాటి పెన్నంలో వేసేసుకొని సన్నని మంట పైన దోరగా వేపుకోవాలి. మంట ఎక్కువగా పెట్టద్దండి. ఇది రొయ్య పొట్టు చాలా సన్నగా ఉంటుంది. సో ఎక్కువ మంట పెట్టేసామంటే మాడిపోతుంది. సన్నని మంట పైన నెమ్మదిగా అటు ఇటు కదుపుకుంటూ దోరగా వేపుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు కొద్దిగా బ్యాడ్ స్మెల్ వస్తుందండి. దీన్ని చక్కగా వేపుకొని సైడ్ ఆఫ్ కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మా రాయలసీమలో అయితే దీన్ని తెలవాయి కారం, తెలవాయి పొడి అంటామండి. చాలా వరకు దీన్ని వెల్లుల్లి పొడి, వెల్లుల్లి కారం అంటూ ఉంటారు. వెల్లుల్లి కారాన్ని తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిపోయిన రొయ్య పొట్టుని చక్కగా వాటర్ వేసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గిలకరిస్తూ కడిగి గట్టిగా వాటర్ని పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని నీట్గా క్లీన్ చేసుకోకపోతే ఫంగస్, టాక్సిన్ వంటి జబ్బులు వస్తాయి. సో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే డ్రై ఫిష్లో ఎక్కువగా సాల్టీ పర్సంటేజ్ ఉంటుంది, అలాగే ఇసుక కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా వేపుకొని శుభ్రంగా కడిగేసి మనం రెసిపీ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందండి. లేదా ఉప్పు ఉప్పుగా ఉంటుందన్నమాట. ఆ ఉప్పు ఎక్కువగా తినడం వలన కూడా హార్ట్ అటాక్ వంటి సమస్యలు, బీపీ వంటి సమస్యలు వస్తాయి. సో చక్కగా కడిగి ఇట్లా ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కాస్తింత ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక వెల్లుల్లి రెబ్బల్ని అలాగే 2 రెమ్మల కరివేపాకు ఆకుల్ని వేసుకొని అవి వేగిన తర్వాత శుభ్రంగా కడిగేసిన రొయ్య పొట్టుని అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ వెల్లుల్లి కారం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము. సో లైట్గా చూసి వేసుకోవాలన్నమాట. ఆయిల్లో రొయ్య పొట్టు అనేది బాగా వేగిన తర్వాత చివరన వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఎంత కారం తినగలము, ఎంత సాల్ట్ తినగలము అనేది చూసి యాడ్ చేసుకోవాలి. That's your choice అనమాట. నేనైతే లైట్గానే వేసానండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అనమాట. సింపుల్ ప్రాసెస్లో జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లోనే రొయ్య పొట్టుతో కమ్మటి కారాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా పప్పు, పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ రొయ్యపొట్టు కారాన్ని వేసుకొని తినచ్చు. లేదా ఉట్టి రొయ్యపొట్టు కారంతోనే అన్నాన్ని తినచ్చండి.
కాస్తంత నెయ్యి వేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ సీ ఫుడ్స్ తినటం వలన ఎముకల బలానికి చాలా మంచిదండి. చర్మం, మెదడు పనితీరు కూడా చక్కగా బలపడుతుంది. అలాగే కండరాల బలానికి కూడా మేలన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి సీ ఫుడ్స్ ఐటమ్స్ని మనం తింటూ ఉండాలి. రొయ్య పొట్టు, ఒట్టి చేపలు, డ్రై ఫిష్, పెద్ద చేపలు, ఉప్పు చేపలు ఇలాంటివి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. టుడే వీడియో అయితే ఇదే అనమాట, రొయ్య పొట్టుతో కమ్మటి కారము. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to see this video.